Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చికెన్ పులావ్. ఒక టైంలోనే చాలా రుచికరంగా చేసుకోవచ్చండి. అచ్చం బిర్యానీ తిన్నట్లే ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. బిర్యానీ చేసుకోవడం చాలా పెద్ద ప్రాసెస్ కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా అయిపోయే పులావ్ చేసుకున్నట్లయితే అచ్చం బిర్యానీ తిన్నంత రుచిగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ చికెన్ పులావ్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా చికెన్ పులావ్ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. మార్కెట్ నుండి కేజీ చికెన్ తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ చికెన్ పులావ్ రెడీ చేసుకోవడానికి మనం రైస్ని కడిగి పెట్టుకోవాలి. దానికోసమని ఒక గిన్నెలోకి చూపించిన గ్లాస్తో బియ్యంని గిన్నెలోకి తీసుకున్నాను. ఈ గిన్నెలో సగం భాగం వరకు నీళ్ళని తీసి పెట్టుకున్నానండి. అందులోనే రెండు గ్లాసుల వరకు బాస్మతి బియ్యాన్ని ఇందులో పోసాను. తర్వాత ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ బియ్యంలో ఇంకొన్ని నీళ్ళని పోసి ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే బాస్మతి రైస్తో చేసుకుంటే అచ్చం మనకి బిర్యానీ తిన్నట్లే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన బిర్యానీ మసాలా అండి. రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు, పుదీనా, కొత్తిమీర అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా ముందే మసాలాలు పట్టించి చికెన్ పులావ్ చేసుకోవడం ద్వారా చాలా రుచిగా ఉంటుందండి. చికెన్ పులావ్లోకి పోపు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దానికోసం స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు నూనె పోయాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యి వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా పులావ్కి చాలా బాగా పడుతుంది. నెయ్యి వేసుకొని చేసుకోవడం ద్వారా పులావ్ చాలా బాగుంటుంది కాబట్టి కొంచెమైనా నెయ్యి వేసుకోండి. తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. రెండు అంగుళాల చెక్క, హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా, ఒక రెండు మూడు గ్రీన్ ఇలాచీ, ఒక రెండు బ్లాక్ ఇలాచీ, ఒక రెండు మరాఠీ మొగ్గ, జాపత్రి కొంచెం, జాజికాయ కొంచెమే వేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే పులావ్ అనేది కొంచెం ఎవుటుగా వస్తుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాలు, బిర్యానీ పువ్వు, అలాగే ఒక నాలుగైదు లవంగాలు, అలాగే బ్లాక్ స్టోన్ అండి, అదేనండి బండ పువ్వు కొంచెం తీసుకున్నాను. నూనె వేడిన తర్వాత వేసుకోవాలి. కొంచెం బిర్యానీ ఆకును కట్ చేసి వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మసాలా దినుసుల్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని మధ్యలో చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో వేయలేదు కాబట్టి ఇక్కడే వేసుకోండి. ఇది ఒక ముప్పావు టీ స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగైతే ఆ ఫ్లేవర్లన్నీ కూడా పులావ్కి బాగా పడతాయి. కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. వేసి ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కలిపెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ముందుగా కలిపెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నిటిని కూడా పోపులో వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఆయిల్లో ఈ చికెన్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయడం ద్వారా చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. టమాటా మగ్గేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అండి. మనకి పులావ్ కలర్ఫుల్గా చాలా రుచిగా రావాలంటే ఇందులో ఒక్క స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో నాలుగు స్పూన్ల కారం వేసానండి. అంటే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ సరిపోతుంది. చిన్న స్పూన్ తోటి ఇలా నాలుగు స్పూన్లు వేసాను. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత గిన్నెపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి చికెన్ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కూడా చక్కగా మగ్గిపోయి అందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. చికెన్ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా బియ్యం ముందే వేయడం ద్వారా ఆ ఫ్లేవర్లన్నీ కూడా రైస్కి బాగా పడతాయండి. తినేటప్పుడు రైస్ చాలా రుచిగా ఉంటుంది. ఇలా రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొద్దిసేపు ఇలాగే ఉంచి రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. చికెన్లో ఎసరు లేకుండా మొత్తం డ్రై అయిపోయింది కదా. మనం తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాస్ వరకు నీళ్ళని పోయాలి. ఇందులో పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి అందులో ఉన్న నీళ్ళంతా కూడా ఆవిరయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పులావ్ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకోండి. ఎలా పడితే అలా కలిపితే రైస్ విరిగిపోతాయి కాబట్టి ఇలా మామూలుగా కలుపుకున్న తర్వాత గిన్నెపై మూత పెట్టి మనకి రైస్ సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇందులో ఉన్న ఎసరంతా కూడా ఆవిరైపోయి మనకి రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెను తీసి పక్కన పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ మనకి చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, రైస్ సాఫ్ట్గా, ముక్కలు సాఫ్ట్గా ఎంత బాగా రెడీ అయిపోయిందో చూసారు కదా. మనం వేసుకున్న మసాలాలు, స్పైసెస్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఇది తింటుంటే అచ్చం బిర్యానీ తిన్నట్లే ఉందండి. బిర్యానీ చేసుకోవడం ఇబ్బందిగా అనిపించినట్లయితే లాంగ్ ప్రాసెస్ అని అనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా అయిపోయే పులావ్ చేసుకున్నట్లయితే నోటికి చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. అచ్చం బిర్యానీ తిన్నట్లే ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అడుగు మాడకుండా రైస్ పొల్లులు పొల్లులుగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అయిన టేస్టీ, నోటికి ఎంతో రుచిగా కమ్మగా ఉండే కలర్ఫుల్ చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్లకు తీసుకొని నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుంటే ఆహా, ఇంకా ఆ రుచే వేరండి. ఆహా అనాల్సిందే అందరూ, అంత బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ చికెన్ పులావ్ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ చికెన్ పులావ్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.